ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ Sai చెప్పేది విను. ఇది ఇప్పుడు నీ కంట పడింది అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలువమ్మా. గుర్తుపెట్టుకోమ్మా, ఇది నువ్వు చూస్తున్నావు అంటే ఖచ్చితంగా కారణం అనేది ఒకటి ఉంది. నీ Sai తండ్రిని నమ్మి వెంటనే ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, కారణం లేకుండా ఏదీ కూడా నువ్వు అస్సలు వినలేవమ్మా. ఇది నీకైనది, తోసివేయకుండా శ్రద్ధగా విను. స్వయంగా నువ్వు నమ్మిన నీ బాబానే నీతో మాట్లాడుతున్నారు. ఇది నీ కంటపడి నువ్వు వినగలిగావు అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలమ్మా. ఇది నీ కంట పడింది అంటే ఒక కారణం ఉంది. అది ఏంటి అంటే, కారణం లేకుండా నా ఈ మాటలు, నా ఈ వాక్కులు నీ కంటపడదు కదా. ఎవరికి ఎప్పుడు ఏది చేరాలో అప్పుడే అది చేరేలా చేస్తాను. కాస్త గమనంగా వినుబిడ్డా. ఇప్పుడు నువ్వు బాధలని కష్టాలతో అన్నిటితో పోరాడుతున్నావు కదా, అది నేను చూస్తూనే ఉన్నానమ్మా, గమనిస్తున్నాను. నువ్వు తట్టుకునే జీవితాన్ని గెలవలేదు, గెలవగలవు తల్లి. ఈ బాధలు పడలేక అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోదామా అని కూడా నీకు అనిపిస్తుంది కదా. మనసులో అందరూ కావాలి అనుకున్న నువ్వు నాకు ఎవ్వరూ లేరు, ఎవ్వరూ వద్దు అని నువ్వు మనసు విరిగిపోయి ఉన్నావు. ఎందుకు తల్లి, ఈ లోకం ఇంకా ఉన్నావా, నాకు ఎందుకు అసలు బాబా చావు రాలేదు అని విసుగు చెందిపోయి ఉన్నావు కదా. నిజంగానే నీ జీవితం అనేది అర్థం నీకు తెలుస్తుందమ్మా. ఏదైనా సరే సాధించాలన్నది నీ యొక్క జీవితానికి ఒక అర్థం ఉంటుంది కదా బిడ్డ. ఈ కష్టం నీకు మనసు అలిసిపోయినా సరే ఇలాంటి సందర్భంలో అలా జరిగితే నీ మనసు అనేది తడబడిపోయి ఏం చేయాలో నీకు తోచక తలక్రిందులైపోతున్నావు. ఇక ఇలాంటి కాలఘటనంలో నీ ఆలోచనలకి నువ్వే కట్టుబాటు చేసుకోవాలి. ఒక్కటి మాత్రం నిశ్చయంగా చెప్పగలనమ్మా, ఇప్పుడు ఈ క్షణంలో నీకు నువ్వు మాత్రమే సాయం చేసుకోగలవు, నీకు నువ్వు మాత్రమే ఆరుదల చెప్పుకోగలవు. అవును బిడ్డ, నీకు నువ్వు మాత్రమే ధైర్యం చెప్పుకోగలవు, నీకు నువ్వు మాత్రమే ఓదార్పుని ఇచ్చుకోగలవు. ఒకవేళ నువ్వు ధైర్యం చెప్పుకోలేకపోతే, నువ్వు సహాయం చేసుకోలేకపోతే నీ మనసుని కష్టాల్లో తోసేసినట్లే బిడ్డా. దాన్ని ఎవ్వరూ కూడా నీకు సహాయం చేయలేరమ్మా. ఇది అక్షర సత్యం బిడ్డ. ఇది నువ్వు గుర్తుంచుకోవాల్సిన ఒక మాట. నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఏదైనా సరే వాళ్ళు వాకుబడి ఏదో జరగడం, నీ దగ్గర నేను ఏదో ఒకటి చెబుతూ ఉంటారు కదా. నేను నమ్ముకున్న ఒకరిని ఉన్నాను కదా, నీకు అంతా మంచే జరుగుతుందమ్మా అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటూ ఉంటావో అప్పుడు మంచి జరుగుతుంది. కాబట్టి ఎలాంటి సందేహమూ లేకుండా నిశ్చింతగా వినుబిడ్డా, అంతా శుభమే. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా కొన్ని విషయాలు నువ్వు అంగీకరించకపోతే కొన్ని సమయాలలో పోరాడడం అనేది సులభం కాదు. కానీ నీ ఆలోచనలు ధిక్కరించి దుఃఖాలన్నిటినీ ఒక తీర్పుకి తీసుకురావాలి. మరి ఎలా వస్తుంది? ఎప్పుడు వస్తుంది? ఎవరు తీసుకువస్తారో చెబుతాను విను. ఇవన్నీ నాకు వదిలేసి నేను ఉన్నాను కదా, అన్నీ కూడా నీకు పక్కన పరిచి నిదానంగా చెబుతాను. నీ మనసులో నీ ఆలోచనలు అన్నీ కూడా నీ జ్ఞాపకాలని నా వైపు తిప్పుకో. ఇక నీ మనసులో పూర్తిగా నాకు చెందనివ్వు. నువ్వు ఇక దేని గురించి కూడా దిగులు పడకుండా నీ చుట్టూ ఉన్న వాటి అన్నిటినీ కూడా మర్చిపోయి నీ పని నువ్వు చేసుకో తల్లి. నా బాబా నాకు అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు అని నమ్ము. నిశ్చింతగా ఉండు. నీ మనసుని ఈ Sai వైపు తిప్పు బిడ్డా. నీ సమస్యలు అన్నీ నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెట్టినప్పుడు అన్నీ నేను గుర్తించాల్సిన అవసరం లేదు కదా. అన్నిటినీ నువ్వు మర్చిపోయి నా దగ్గర నువ్వు ఐక్యమవ్వు తల్లి. అప్పుడు నువ్వు వెళ్ళే దారి మొత్తం పచ్చని చిగుర్లు వేసిన పువ్వులు పూస్తాయి. ఈ బాధలన్నిటినీ సంతోషంగా నీకు ముగిసిపోతాయి. ఇక ఇప్పుడు నువ్వు వచ్చిన దారి చూస్తే అన్ని పూలతో నిండిన ఒక పూల దారిలా అందంగా ఉంటుంది. ఇక ఏ దారిలో నడవాలి అన్నా సరే ఆలోచన అనేది నీకు లేకుండా ఆ పూల బాటలో నువ్వు సంతోషంగా నడుస్తావు. నిజమే కదా తల్లి? ఈ దారి అనేది నీ బాబా వేసిన దారి. ఉత్సాహంగా లేచి ముందుకు వెళ్ళు. ఈ దారిలో ధైర్యంగా నడువమ్మా. ఇక మిగతాదంతా కూడా నీ Sai తండ్రి మీద భారం వేసి నువ్వు నిశ్చింతగా ఉన్నప్పుడు ఇక నేను అన్నీ చూసుకుంటాను. జీవితం అనేది జీవించడానికే బిడ్డా, అన్ని సమస్యలకు భయపడి ఏడవడానికి కాదమ్మా. ఈ జీవితం నీకు కావలసిన మార్పు అనేది తప్పకుండా తీసుకువస్తుంది. మార్పు లేదు అన్న పక్షంలో దానికి నువ్వు అలవాటు చేసుకో, జీవించడానికి ప్రయత్నించు, నిన్ను నువ్వు మార్చుకోమ్మా. నీ చుట్టూ ఉన్న మనుషులకి తగినట్లు ఉంటూ, నచ్చలేదా దూరంగా ఉండు. ఇక ఈ మనుషులు చూసినంత వరకు ఒక మనిషి మరణాన్ని ఆశపడుతున్నారు, నేను ఎందుకు ఇంకా బ్రతకాలి అని. కానీ కొందరు మాత్రమే జీవితాన్ని ఆనందిస్తూ జీవిస్తారు. ఇక చాలామంది జీవితాన్ని విసుగు చెంది మరణిస్తే బాగుణ్ణు, నాకు ఇక చావు రాలేదు, ఇలాంటి అపశకరం మాటలు మాట్లాడుతూ ఉంటారు. అదంతా సరైన మాటలు కాదు.
కొందరిలో మాత్రమే ధైర్యం ఉంటుంది. కేవలం అలాంటి ధైర్యంలో ఉన్న వాళ్ళల్లో నువ్వు కూడా ఉండాలమ్మా. ఎందుకంటే నువ్వు ఈ Sai బిడ్డవు కదా. నువ్వు ఏడవడానికి నువ్వు పుట్టలేదు. ఈ జీవితాన్ని ఆస్వాదించి సంతోషంగా ఉండడానికి మాత్రమే నువ్వు పుట్టావు బిడ్డా. జీవితాన్ని గెలవడానికి మాత్రమే పుట్టావు అని గుర్తుపెట్టుకోమ్మా. ఇక నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా సరే నీకు చెప్పని, వాళ్ళు వాక్కుబడి ఏదీ జరగదు. నీ బాబాని నేను చెప్తున్నాను కదా, నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డా, మంచి మాత్రమే జరుగుతుంది. నీ Sai ఒకప్పుడు నీకు చెప్పినవన్నీ ఫలించబోతున్నాయి. అవి ఇప్పుడు ఫలించకుండా ఉన్న సమస్య అనేదే లేదమ్మా. నమ్మకంతో ఉండు. దేని గురించి ఆలోచించకు, ఎవరి గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన పని లేదు. భయపడకుండా, ఎలాంటి యోచనలు చేయకుండా నిశ్చింతగా నిర్భయంగా ఉండు బిడ్డా. నేను మళ్ళీ మళ్ళీ కూడా నీకు చెబుతున్నానమ్మా, ఇది నీ వరకు వచ్చింది అంటే నువ్వు ఎంతో అదృష్టవంతుని. సాక్షాత్తు నీ Sai తండ్రిని నేను చెప్తున్నాను కదా, నువ్వు వింటున్నావు బిడ్డా. నీకైనా నీ మాటనే నేను చెప్తున్నాను, శ్రద్ధగా విను. నీ చెవిని ఇది చేరింది అంటే ఈ Sai వాకు నీది అని అర్థం. తప్పకుండా అది జరిగే తీరుతుంది బిడ్డా, నమ్మకంతో ఉండు. ఈ మాటలన్నీ కూడా నువ్వు నమ్మగలిగితే ఎలాంటి దిగులు లేకుండా నువ్వు సంతోషంగా ఉంటావు బిడ్డా. ప్రశాంతమైన నీ ముఖాన్ని నీకు నిరంతరం చేస్తాను. నమ్మకంతో ఉండమ్మా, మిగతాదంతా కూడా నీ Sai తండ్రి చూసుకుంటారు కదా. నీతో ఉండి నీ బాబా అన్నిటిని నడిపిస్తాను. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా దిగులు పడవచ్చా చెప్పు, భయపడవచ్చా చెప్పు? ఎందుకు తల్లి దిగులు, అసలు ఎందుకు నీకు భయం చెప్పు? సంతోషంగా ఉండమ్మా. ఎల్లవేళలా నీ Sai తండ్రి నిన్ను రక్షించుకుంటూనే ఉన్నాను. చెప్పాను కదా బిడ్డ, ఇది నువ్వు వింటున్నావు అంటే నీకు ఎంతో అదృష్టం అనేది పట్టబోతుంది. అతి త్వరలోనే నీ జీవితం అనేది చాలా సంతోషంగా అద్భుతంగా మారబోతుందమ్మా. ఇవి ఒట్టి మాటలు కాదు తల్లి, Sai వాకులు, సత్యవాకులుగా నీ జీవితంలో ఇక మిగలబోతున్నాయి. ఈ Sai సత్యవాకుల్ని కొట్టిపారేయకుండా శ్రద్ధగా నువ్వు మనసులో ఉంచుకున్నావు అంటే నీ జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా, ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.